హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan Family. Sunday రోజు మా వారి స్టైల్లో గ్రీన్ చికెన్ కర్రీ చేశారు.
జారులను
ఏం వేస్తున్నావు?
అది ఎలా వచ్చిందో చూసండి, నచ్చితే లైక్ చేయండి.
ఎందుకు ఇది ఏం chicken?
Green chicken green chicken
Green chicken. ఎంత పుదీనా ఎంత వేసుకున్నారు?
పుదీనా ఒక గుప్పుడు వేసుకున్నాను, కొత్తిమీర ఒక గుప్పుడు వేసుకోవడం జరుగుతుంది. వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము పచ్చిమిర్చి, ఎందుకంటే ఎక్కువగా కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి వీలైనంత వరకు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి.
కొత్తిమీర
ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక మనం ఒక పద్దాకా వేసుకున్నాము, కారం వేసే పని లేదు, పద్దాక వేసుకున్నాము.
ఒక నిమిషం. కారం వేసే పర్లేదా?
అలాగే వెల్లుల్లిపాయలు మనకి టేస్ట్ ఉండాలి కదా కిచెన్లోకి, చికెన్లోకి కూడా
కిచెన్ కాదు చికెన్.
పోనే అలాగే అనుకోండి. అలాగే అల్లం మనం ఒక మీడియం సైజ్ అల్లం ఒకటి తీసుకున్నాము.
చిన్న చిన్న ముక్కలు కట్ చేయి. మగవాళ్ళు వంట చేస్తే ఎలాగే ఉంటుందేమో. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు,
ఆదివారం ఆడవాళ్ళకి సెలవే మరి మగ
అందుకే మా వంటగది అంతా ఇలా ఉంటుంది.
తర్వాత మీరు దానికి తగ్గ పని మీరు చేసుకోవాలి. అలాగే మనకి గ్రేవీలోకి బాగుండేటట్టుగా కాస్త ఒక నాలుగు జీడిపప్పు పలుకులు కూడా తీసుకుంటున్నాము. అలాగే దీంట్లోకి మనం ఎటువంటి వాటర్ పోసుకోకూడదు, కార్డు మిక్స్ చేసుకోవాలి. సో ముందు ఒకసారి దీన్ని మనం మిక్సీ పట్టుకున్నాము, తర్వాత పెరుగుతో మిక్స్ చేసుకున్నాము.
పెరుగా
అదేందుకు ఇంకా దాంట్లో ఏం బెస్ట్ ప్యూరీ లాగా చేసుకున్నాము.
వేసావా పేస్ట్? పెరుగు వేసుకొని చేసుకోవాలా?
ఇలాగా పెరుగేసుకొని చేసుకోవాలి. అయిపోయిన తర్వాత దీంట్లో మనం ముఖ్యంగా
ఏం వేస్తున్నావో చెప్పు. వేసేవి
చిటికెడు పసుపు వేసుకుంటున్నాము.
పసుపు,
చిటికెడు పసుపు,
ఉప్పా?
ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాం. మళ్ళీ కూరలు వేసుకుంటాం కదా తర్వాత విడిగా, దాని మళ్ళీ ముక్కలకు పట్టాలి కదా,
ఏమి ఇంకొంచెం సరిపోదు,
మళ్ళీ వేస్తాం కదా,
మజ్జిగలు వేసుకున్నాను వేస్తా.
మళ్ళీ వేస్తాం కాబట్టి మనకి ఇప్పుడు అవసరం లేదు.
అది ఇప్పుడైతే పసుపు ఉప్పు వేసారు ఫ్రెండ్స్.
కాకపోతే
ఇప్పుడు మనం
వేసాను. తర్వాత మనకి ప్యూరీ అనమాట.
ఏదైతే పేస్ట్ చేసుకున్నారో అదైతే ఆ చికెన్లో వేస్తున్నారు. ఈ చికెన్ కర్రీ ఇంతకుముందు చేశారు, బాగుంది. మీకోసం మళ్ళీ ఈ రెసిపీ చూపిద్దామని చెప్పి చే చూపిస్తున్నాను.
దీన్ని మనం ముక్కకి ముక్కకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కకి పట్టాలన్నమాట. అంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా మంచిది. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మ్యాగ్నెట్ బాగా అవుతుంది, ముక్కకి బాగా పడుతుంది.
బాగా తిప్పుకోవాలి.
ఇప్పుడు ఏదైతే ఉప్పు పసుపు పట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా చికెన్కి బాగా పట్టించి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అదంతా మసాలా అది ఆ ఫ్లేవర్ మొత్తం చికెన్ పట్టిద్ది, అప్పుడు బాగుంటుందని చెప్తున్నారు. ఏదన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే ఏమనుకోమాకండి, ఫస్ట్ టైం ఆయన చెప్పటం. అయిపోయిందా ఇంక కలపటం?
అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి కాసేపు.
ఇంకేం వేసే పని లేదు ఇంక దాంట్లో, ఇంకా కారంతో పని లేదు, ఓన్లీ పచ్చిమిర్చితోనే.
ఇంకేం వేసే పని లేదు. ఇది ఇంతవరకే. కారంతో ఓన్లీ పచ్చిమిర్చే. మనకి చాలదు, కూర టేస్ట్ చేసుకున్నప్పుడు చాలదు అని అనుకుంటే అప్పుడు కారం వేసుకోవాలి.
అది ఫ్రెండ్స్, కారం వేయకోకుండా ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్నారు. అయితే ఒక గంట తర్వాత మళ్ళీ చూద్దాము. ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఫ్రిడ్జ్లోంచి అయితే గంట సేపు పెట్టిన తర్వాత ఇలాగుంది.
సరే,
ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆయిల్ వేస్తున్నారా?
రెండు స్పూన్లు ఆయిల్ వేసాను.
ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకున్నారు. బిర్యానీ ఆక
బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క రెండు ముక్కలు, ఐరా ఒకటి,
స్టార్ పువ్వు, లవంగాలు,
నాలుగు లవంగాలు వేసాము, నాసు పువ్వు వేసాము.
షాజీరా. ఈరోజు మీ డాడీ చేతి వంట. ఆనియన్స్ వేస్తున్నారు. కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నారు. ఆనియన్స్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
లైట్ గోల్డెన్ కలర్ రావాలి.
ఇదిగోండి ఆనియన్స్ ఇలా కలర్ వచ్చిన తర్వాత
బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, ఇలాగ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఏదైతే చికెన్ ఉందో ఆ చికెన్ మొత్తాన్ని ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ
కొంచెం పెద్దగా మాట్లాడు. గ్రీన్ చికెన్
దీన్ని
ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామా?
మూత ఒకసారి మొత్తం కలుపుకున్నాము. ఆయిల్ ఆనియన్స్ అన్నీ కలిపేటట్టుగా చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకుంటే కాస్త ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ వేసి, అంటే మనం గ్రేవీ లాగా కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఇక వాటర్ వేసే పని లేదుగా, ఆ గ్రేవీకి చికెన్ అంతా ఉడికిద్ది.
గ్రేవీ లాగా కాకుండా కొద్దిగా ఫ్రై లాగా కావాలి అనుకుంటే వాటర్ వేసుకునే పని. మనం ఫస్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోదు, కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. గరం మసాలా, చికెన్లోకి వేసుకునే గరం మసాలా మనకి కూర దగ్గర పడింది కాబట్టి గరం మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాము.
గరం మసాలా.
ఒక
ఇదిగోండి గ్రేవీ అంతా దగ్గరగా అయ్యింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకున్నారు.
మనం ఒక స్పూన్ వేసుకున్నాము.
ఇప్పుడైతే ఒక స్పూను చికెన్ మసాలా వేసుకున్నారు. చికెన్ మసాలా ఆప్షన్ మీకు వేసుకుని ఉంటే వేసుకోండి, లేకపోతే తీసేసుకో.
లేదు,
ఒకసారి అయితే మసాలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్లో ఉప్పు అవి చూసుకొని మొత్తం చూసుకొని వేసుకోవాలి.
నీట్గా మనం కూర దించుకునే ముందు కొత్తిమీర ఇలా వేసేసుకుంటే పైన నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
అంతేనండి, లాస్ట్లో కొత్తిమీర వేసేసారు, అయిపోయింది. గ్రీన్ చికెన్ కర్రీ అయితే రెడీ అయ్యింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాము, మిస్ అవ్వమాకండి. అంతే ఫ్రెండ్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.